కనెక్షన్ ఉంటుంది, దయచేసి అక్కడికి వెళ్ళి బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. శ్రీరంగ హాస్పిటల్ దగ్గర స్ట్రీట్ లైట్లది బ్రేకర్ ఉంటుంది, దయచేసి అక్కడికి వెళ్ళి ఒక్కసారి బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మన స్ట్రీట్ లైట్లు కూడా ఒకసారి బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అన్వర్ అన్న ఎక్కడున్నా వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. సాయి చందు వీరందరూ వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అమ్మ వెలిగించిన వారు ఒక్కసారి సైడ్కి నిల్చోండి. అందరు ఒక్కసారి
ఆ బ్రేకర్ పట్టుకో తెలియదా మనకు? బ్రేకర్ సిస్టమ్ తెలియదు మనకు అది.
ఇట్లయితేనే మంచిగా మనకి తీసిన.
స్ట్రీట్ లైట్స్ బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చింటూ పట్టుకో ఒకసారి ఇట్లా.
సుమన్ నువ్వు కూడా వెళ్ళి ఒక్కసారి వెళ్ళిందా?
ఏ చింటూ పట్టుకో ఒకసారి ఇట్లా.
దయచేసి మెడికల్ షాప్ అన్న కూడా ఒక్క 5 నిమిషాలు మాకు సపోర్ట్ చేసి లైట్స్ బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఒక 5 నిమిషాలు. ఈ లైట్ల బ్రేకర్లు ఎక్కడ మరి ఒక్కరికి దయచేసి వెలిగియని దీపాలు ఉంటే అందరూ వెలిగేయాల్సిందిగా కోరుకుంటున్నాము. త్వర త్వరగా వెలిగించినాక మధ్యలో నిల్చోకూడదు ఎవరు, దయచేసి సైడ్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సౌండ్ బ్రేకర్లు ఎక్కడని అడుగుతున్నాను.
ఆ? నేను లైవ్ పెట్టినా.
వీడియో తీయవే.
ఏం కాదు, పట్టుకో ఒకసారి. కట్ చేయకు, కట్ చేయకు.
నువ్వు పట్టుకోవే.
స్టేజ్ లోపల ఉన్న బ్రేకర్ కూడా బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి కమిటీ వారందరికన్నా స్టేజ్ లోపల ఉన్న లైట్స్ బ్రేకర్లు కూడా బంద్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇంకొక సైడ్ బ్రేకర్.